పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో మరి రెండవసారి బీసీసీఎల్ అధ్యక్షుడిగా మళ్ళా నాకు శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారి యొక్క, అలాగే పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు, గన్నికృష్ణ గారు, మా నాయకులందరూ కూడా ప్రోత్సాహంతో మళ్ళీ రెండోసారి నియమించడం జరిగింది. దానికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, పోలిట్ బ్యూరో సభ్యునిగా, నాలుగు సార్లు లోక్సభ సభ్యునిగా, కేంద్ర మంత్రిగా సేవలు అందించినటువంటి స్వర్గీయ కింజరపు ఎర్రన్నాయుడు గారి యొక్క విగ్రహాన్ని, అలాగే బొబ్బిలి వంశానికి చెందినటువంటి చారిత్రాత్మకమైనటువంటి వీరుడు తాండ్ర పాపారాయుడు గారి యొక్క విగ్రహాన్ని స్థానిక విఎల్పురం సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. త్వరలోనే ఆవిష్కరణ జరగబోతూ ఉంది. దానికి ఇక్కడ ఖాళీగా ఉన్నటువంటి ఒక నాయకుడు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఎక్స్ ఎంపీ గారు, ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండి మరొక బీసీ నాయకునితో అక్కడ బీసీ నాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తూ ఉంటే దానికి ఆటంకపరిచే విధంగా మరి కమిషనర్ గారికి వాళ్ళకి లెటర్స్ పెట్టిస్తూ ఆ విగ్రహాలను ఓపెన్ చేయనివ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో కూడా ఈయన యొక్క నైజం ఏంటంటే, పవర్లో ఉన్నప్పుడు కూడా మరి గోదావరి ఒడ్డున గీత కులానికి సంబంధించినటువంటి హాస్య నటులు స్వర్గీయ రేలంగి వెం వెంకటరామయ్య గారి విగ్రహాన్ని ఆ నాయకులందరూ కలిసి ప్రతిష్ఠ చేయబోతూ ఉంటే అప్పుడు కూడా ఈయన మోకాలడ్డి అక్కడ పెట్టినటువంటి ఆ యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి అదే దాన్ని ఏంటంటే అంటారు దిమ్మ, దాన్ని కూడా పడగొట్టించినటువంటి ఘనత మన ఎక్స్ఎంపీ గారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రాగానే మన శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి కమ్యూనిటీ పెద్దలు వచ్చి వెంకటరామయ్య గారి విగ్రహం విషయంలో మరి అక్కడ పెట్టించడానికి మీ ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా వారు కోరినప్పుడు పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు ఇద్దరు కూడా కలిసి మరి కలెక్టర్ గారితోనూ కమిషనర్ గారితోనూ మాట్లాడి అనుమతులన్నీ మంజూరు చేయించి దగ్గరుండి ఆవిష్క విగ్రహావిష్కరణ చేసినటువంటి ఘనత ఆదిరెడ్డి వాసు గారిది. అలాగే రెండవదిగా చూస్తే లాలా చెరువులో దొమ్మేటి వెంకటరెడ్డి గారు, ఆయన శెట్టిబలిజాల నుంచి ఒక ఎంతో సేవ చేసినటువంటి సొంత ఆస్తుల్ని అమ్ముకుని పా సేవ చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని కూడా లాలా చెరువులో స్థాపించడం కోసం ఈయన కృషి చేసి అక్కడ కూడా దాన్ని స్థాపించమని చెప్పి సూచించి తన సొంత ఖర్చులతో భోజనాలను కూడా ఏర్పాటు చేసి అక్కడ మీటింగ్ని ఏర్పాటు చేసి అక్కడ విగ్రహావిష్కరణ చేసినటువంటి ఘనత మన ఆదిరెడ్డి వాసు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో ఆ రోజున ఆ మీటింగ్లో ఏదైతే ఉందో మరి పితాని సత్యనారాయణ గారు మాజీ మంత్రివర్యులు, ఆయన పెద్దలు, మరి సంఘ నాయకులు, ఆయన ఆ రోజు స్టేజ్ మీద అడగడం జరిగింది. ఏమనంటే, మీరు అన్ని విగ్రహాలని పెడతా ఉన్నారు, అంబేద్కర్ గారి విగ్రహాలను పెడతా ఉన్నారు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలను పెడుతున్నారు, జగజ్జీవన్ రామ్ గారి విగ్రహాలు పెడుతున్నారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారికి పెట్టారు, అలాగే రేలంగి వెంకటరామయ్య గారికి పెట్టారు, కానీ అన్నీ పెట్టారు, కానీ మీ మావయ్య గారు మరి ఎర్రన్నాయుడు గారి విగ్రహాన్ని పెట్టకపోవడం అనేది మాకు రాజమండ్రిలో చాలా లోటుగా కనపడుతుంది. మీరు వెంటనే ఆ విధంగా చర్యలు తీసుకుని త్వరలోనే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా పిలిస్తే చాలా ఆనందిస్తామని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొనకాల నారాయణ గారు అయితేనేమి ఇంకా పెద్దలు వాళ్ళందరూ కూడా వెంటనే చప్పట్లు కొట్టి దాన్ని చేయమని చెప్పి
ఉందో వినాయకుడు విఎల్పురం వినాయకుడి గుడి నుంచి లోపలికి రాగానే ఏదైతే స్థలం దాని మీద కమిషనర్ గారికి లెటర్లు ఇస్తున్నారో అది మా కుటుంబానికి చెందిన స్థలం. అది గతంలో అక్కడ మా తాతయ్య గారిది పెడదామని చెప్పేసి అనుకున్న అనుకోవడం జరిగింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఒక నాలుగు సంవత్సరాల నుంచి అది లేట్ అవుతూ వచ్చింది. ఈ రోజున రాజమండ్రిలో ఎన్నో విగ్రహాలు, అందులో బీసీ నాయకులు ముఖ్య మరి ముఖ్యంగా మా శెట్టిబలిజ నాయకుల విగ్రహాలు కూడా ఈ ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు. వాసు గారు పట్టించుకొని ఆ విగ్రహాలన్నీ కూడా పెట్టించడమే కాదు, వాటికి ఒక న్యాయం జరిగింది నిజంగానే. ఈరోజు నాయకుల యొక్క విగ్రహాలు పెట్టుకోవడానికి కారణం ఏంటి? వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రానున్న పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా ఆ విగ్రహాలన్నీ పెట్టడం జరుగుతుంది. కప్పు శాస్త్రం కానీ లేకపోతే వేరే వేరే యాపిల్ బొమ్మలు పెట్టడం అలాంటివి లేవు. ఏదైతే ఈ స్థలం దాని గురించి నన్ను ఒకసారి వాసు గారు పిలిచి, బబ్బు పలానా స్థలం ఉంది, దాని గురించి ఒకసారి మీ నాన్నగారితో మీ వాళ్ళతోటి మాట్లాడాలంటే నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు ఏదైతే తాతయ్య గారి విగ్రహం ఉందో అది మోడల్ కాలనీ రోడ్లో దానికి సంబంధించి ఈరోజు ఆనా వెంకటప్పారావు గారి విగ్రహం రోడ్లో సెంటర్లో ఎలా ఉందో ఆ రకంగా తాతయ్య గారి విగ్రహం పెట్టుకుందాం అని చెప్పి నాన్నగారు వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు మేము వాసు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి అన్నయ్య మీరు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత పని మొదలెట్టించుకున్నారు. ఏదైతే ఆ స్థలం ఉందో ఏదో రోడ్డు కొట్టేసి లేకపోతే ఆ స్థలాన్ని తీసుకోవడం అలాంటిది ఏం లేదు. అది గతం నుంచి కూడా అది ఖాళీగా ఉన్న స్థలమే. మొత్తం మీరు వేసుకున్న రోడ్డు ఏదైతే ఉందో, ఆ స్ట్రెచ్ ఏదైతే ఉందో అదంతా కూడా అవతల పక్కనే ఉంది. ఆ వీళ్ళు ఈ రోజు కట్టుకుంటున్న స్థలం పూర్తిగా ఎఫ్ఎంబి ప్రకారం కానీ లేకపోతే మీకు ఏ రకంగా ప్రకారంగా కానీ చెక్ చేసుకోవచ్చు. అది ముస్లిం వారి కుటుంబంలో మాత్రమే ఉన్న స్థలం అది. ఇది మాత్రం నేను తెలియజేసుకుంటున్నాను. దీన్ని రాజకీయం చేసి దీన్ని వేరే రకంగా తీసుకెళ్ళొద్దని కోరుకుంటున్నానండి. Thank you.
Srinivas గారు మాట్లాడారు.
మీడియా మిత్రుల, మరో బీసీ నాయకుడు మధ్యాపరా ద్వారా మేము ఏర్పాటు చేసుకుంటున్న ఆవిష్కరణ పెట్టుకొని ఈ నెల పద్దెనిమిది తారీఖుని కార్యక్రమం చేపట్టుకున్నాం. ఈలోపు మధ్యాపరా ద్వారా ఆ విగ్రహాలు తీసేయమని ఈయన కమిషనర్ గారికి లెటర్ ఇప్పించడం చాలా తన రాజకీయ నాయకుడిగా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఊరంతా బీసీ నాయకుడు అని చెప్పుకుంటాడు, బీసీ నాయకుడు విగ్రహాలు లేకుండా ఒకసారి ఎలక్షన్లో బుద్ధి చెప్పాం. అప్పుడు కూడా మీరు ఏళ్ళగా ఎలా ఎంతమంది ఉన్నారు, ఐదు వేల మంది ఉన్నారు అని నీకు బుద్ధి వచ్చేదాకా డెబ్బై మూడు వేలు మెజార్టీ చూపించాం. ఇదే ధోరణితో నువ్వు ఉంటే నెక్స్ట్ ఎలక్షన్కి నీకు డిపాజిట్ కూడా రాదని హెచ్చరిస్తూ.
పాత్ర.